ఆడవారి మాన ప్రాణాలకు విలువలేని నేల అది. హిందూ మహిళలు నగ్నంగా నడవాలన్న సరికొత్త రజాకారులు ఏలుతున్న భూమి అది. ఇవేవో విదేశీ దండయాత్రల్లో జరిగినప్పుడు ఉన్నటువంటి రాజ్యాల గురించి చెబుతున్న మాటలు కాదు. ఇది మా మతపు రాజ్యం అని గర్వంగా ప్రకటనలు వినబడుతున్నటువంటి, రీసెంట్గా వినబడుతున్నటువంటి పుడమి అది. అక్కడ షరియా చట్టం అమలు చేసి తీరుతామంటూ ప్రకటనలు చేయడమే కాదు, ఆ దారుణాలను చూసి కన్నీరు కారుస్తున్న ధరణి అది. అరాచకవాదులకు పరోక్షంగా అధికార యంత్రాంగమే అండగా నిలిచిన పృథివీ అది. అదెక్కడో కాదు, మన భారతావనిలోనే. మీకు అర్థమై ఉంటుంది కదా. స్వాతంత్ర్యానికి పూర్వమే ఆధ్యాత్మిక జ్ఞానముతో నిప్పు కణికలా కాంతులీనిన ఆ నేల నేడు కన్నీరు పెడుతోంది. ఆడవారిని అపరకాళిగా పూజించినటువంటి ఆ ధరణిపై నేడు అదే అమ్మాయిలు తమ మానాన్ని కాపాడుకునేందుకు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని బతుకీడుస్తూ ఉన్నారు. అదే పశ్చిమ బెంగాల్. బంగ్లాదేశ్ సరిహద్దులో ఉన్నటువంటి ఆ రాష్ట్రం నేడు మతోన్మాదానికి కేంద్రంగా మారిపోయింది అంటే అతిశయోక్తి ఎంత మాత్రమూ కాదు. ఈ రాష్ట్రం మా మతానికి సంబంధించిన రాజ్యం అనే నినాదాలు అక్కడ సర్వసాధారణంగా వినిపిస్తూ ఉన్నాయి. అధికార పార్టీ నాయకులే ఈ సంతుష్టీకరణ రాజకీయాల్లో భాగంగా ఈ మతోన్మాదానికి సంబంధించినటువంటి వ్యవహారాలకి కొమ్ముగాస్తారు. హిందువుల పండుగలకు ఎన్నో ఆంక్షలు అమలు చేస్తారు. అయోధ్యలో రామాలయ ప్రాణ ప్రతిష్ఠ వేళ ముఖ్యమంత్రి సర్వమత సద్భావనా ర్యాలీ పేరుతో కొంతమంది మతఛాందసవాద అనుచరులతో కలిసి నిర్వహిస్తారు. ఓ మహిళ అధికారానికి కేంద్రంగా ఉన్నటువంటి ఆ రాష్ట్రంలో నేడు ఆడవారి దీన స్థితి చూస్తే గుండెలు బద్దలవుతాయి. సందేశ్ ఖలీ ఘటన మానవత్వం ఉన్న మనిషిని భారతీయుడు అని సగర్వంగా చాటుకునే వారిని తలదించుకునేలా చేసింది. ఇటీవల రాయగంజ్లో వివాహేతర సంబంధం పెట్టుకుందన్న ఆరోపణలతో ఓ మహిళను నడి రోడ్డు మీద చితకబాదిన దృశ్యాలు ఆ ప్రాంతంలో ఆడవారి స్వేచ్ఛకు నిదర్శనంగా నిలుస్తాయి. ఆ జంటను చావగొట్టింది ఏకంగా అధికార party leader Tajmul alias J C B. ఇది ముస్లిం రాజ్యం, ఇక్కడ షరియా అమలవుతుంది, ఆడవారిని ఇలాగే కొడతాం అంటూనే దాడికి దిగాడంటే అక్కడ రాక్షసత్వం ఎంతలా బరితెగించిందో అర్థం చేసుకోవచ్చు. కోచ్ బిహార్ జిల్లాలో ఓ టీఎంసీ లీడర్ హిందూ ఆడవారు తమ ఎదుట నగ్నంగా నడవాలని ఆదేశించిన ఘటన అక్కడి అమ్మాయిల బతుకు చిత్రాన్ని తెలియజేస్తుంది. ఇవి కొన్ని శాంపిల్స్ మాత్రమే. అక్కడ నిత్యం ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉంటాయి. కానీ చాలా వరకు మీడియాకు ఎక్కువ. అదో చీకటి రాజ్యం, మతోన్మాదులు షాడో ప్రభుత్వాన్ని నడిపే అరాచక రాజ్యం. అక్కడెంతటి ఘోరాలు జరిగినా టీఎంసీ నుంచి కానీ కాంగ్రెస్ నాయకుల నుంచి కానీ పల్లెత్తు మాట మాట్లాడడం మనం చూడలేం. కానీ అలాంటి దుర్మార్గులను కాపాడేందుకు ప్రభుత్వ యంత్రాంగమే ముందుకు వస్తుంది. సందేశ్ ఖాళీ నిందితుడు షేక్ షాజహాన్ను విడిచిపెట్టాలంటూ రాష్ట్ర ప్రభుత్వం తరపున హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారంటే అక్కడ ప్రభుత్వానికి మహిళల రక్షణపై ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం బెంగాల్ పరిస్థితులపై ఆ రాష్ట్రానికి చెందినటువంటి బిష్ణుపూర్ నియోజకవర్గ బీజేపీ ఎంపీ సౌమిత్ర ఖాన్ ఇటీవల లోక్సభ సమావేశాల్లో చేసిన ప్రసంగం యావత్ దేశాన్ని కలవరానికి గురిచేసింది. బెంగాల్ను ఇలాగే వదిలిపెడితే కేవలం పదేళ్లలోనే ఆ రాష్ట్రం బంగ్లాదేశ్లో కలిసిపోతుందంటూ పార్లమెంటు సాక్షిగా ఆవేదనతో చెప్పుకొచ్చారు. దీన్ని మనం కళ్లతో చూడాల్సి వస్తుందన్నారు. బెంగాల్లో తాము పద్దెనిమిది మంది ఎంపీలు ఉన్నా ఆ రాష్ట్రంలో తమకెలాంటి పవర్ లేదని, అధికారుల్లో మెజారిటీ ఒకే మతానికి చెందిన వారే ఉన్నారని చెప్పారు. ఇక్కడ ఇలాగే కొనసాగితే పదేళ్లలో ఆ రాష్ట్రంలో ఒక మతానికి సంబంధించిన వాళ్లే పాలకులవుతారు. అప్పుడు జై శ్రీరామ్ అని ఎవరూ నినదించలేని పరిస్థితి వస్తుంది అని సౌమిత్ర ఖాన్ అన్నారు. అంతేకాదు, ఎవరూ అక్కడ కాళీ పూజ, సరస్వతీ పూజలు కూడా చేసుకోలేరు అని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ లీడర్లను లెక్క చేయని టీఎంసీ ఇండీ కూటమి పేరుతో కలిసిమెలిసి ఉంటారని ఎద్దేవా చేశారు. సార్వత్రిక ఎన్నికల సమయంలో కాంగ్రెస్ లీడర్ అధీర్ రంజన్ చౌదరి సైతం బెంగాల్లో దీదీ ప్రభుత్వ దారుణాలని సహించలేక ఏకంగా బీజేపీకి ఓటేయాలని పిలుపునిచ్చారంటే అక్కడి పరిస్థితులు ఏ స్థాయిలో ఉన్నాయో తెలుసుకోవచ్చు. చివరగా ఒకటే మాట, ఏమాత్రం మహిళలకు అన్యాయం జరిగినా ఇదిగోండి మొత్తం అంతా దేశం అల్లకల్లోలమైపోతుందని ముందుకు వచ్చేటటువంటి ఈ సోకాళ్ళు మహిళా సంఘాలు ఎందుకు ఈ వెస్ట్ బెంగాల్లో జరుగుతున్నటువంటి మారణ హోమం మీద, అక్కడ జరుగుతున్న స్త్రీల అణచివేత మీద మాట్లాడరు? వీళ్ళకి ఎందుకింత సెలెక్టివ్ అప్రోచ్? ఇప్పటికైనా అర్థం చేసుకోండి.